తర్వాత ఇది మరో దినపత్రిక వరంగల్ వాయిస్ సంబంధించినటువంటి వార్త మనం ప్రధానంగా ఏమున్నాయని చూడవచ్చు. అకాల వర్షం అన్నదాత ఆగం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అకాల వర్షాలు అన్నదాతను ఆగం చేస్తున్నాయి. గత రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షంతో అన్నదాతలు ఆగమయ్యారు. రైతన్నల కళ్ళ ముందే కోతకొచ్చిన వరిచేలు నేలవాలుతుండగా కళ్ళల్లో కళ్ళల్లో ఆరబోసిన ధాన్యం పూర్తిగా తడిసి ముద్దవుతుంటే జీర్ణించుకోలేని రైతుల గుండెలు అవిసిపోతున్నాయి. చేతికొచ్చిన పంటను చూసి సంబరపడాలో అకాల వర్షంతో పంటంతా పాడవుతుంటే ఏడవాలో బోధపడిన పరిస్థితి నెలకొంది. కొనుగోలు కేంద్రాల విక్రయాలు ప్రారంభం కాకపోవడంతో రైతులకు కష్టాలు తప్పడం లేదు. వరి కుప్పల కింద మొత్తం నీరు చేరింది. సరిపడా టార్పాలిన్ కవర్ లేకపోవడంతో పంట నష్టం తీవ్రంగానే ఉంది. వరి కుప్పలపైన ధాన్యం మొలకెత్తడంతో ఆయా రైతుల పరిస్థితి దయనీయంగా మారింది. ఈదురుగాలులకు పలు ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు నెలకొన్నాయి. దీంతో రాకపోకలు స్తంభించగా పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. కొన్ని గ్రామాల్లో ఇండ్ల పైకప్పులు ఎగిరిపోయాయి. పంట కోత దశలో ఉన్న సమయంలో ఈదురుగాలు, వడగండ్లతో అన్నదాతలకు ఇబ్బందులు తప్పడం లేదు. పంటను రక్షించుకోవడానికి వారు పడుతున్న యాతన చూస్తుంటే ఎవరి గుండె అయినా తరుక్కుపోవాల్సిందే అంటూ ఈ వార్తను ప్రచురించింది వరంగల్ వాయిస్ దినపత్రిక. చేతికందే వేళ నేలకొరిగిన వరి పంట, ఐకేపీ కేంద్రాల్లో తడిసిన ధాన్యం, ఈదురుగాళ్లకు పలు ఇళ్లు ధ్వంసం. మరో నాలుగు రోజులు వర్ష సూచన, ఆందోళనలో అన్నదాత. సో ఎటొచ్చి అన్నదాత ఎప్పుడూ ఆగమవుతాడు. పాలకులు ఎవరు వచ్చినా ఎవరు మారినా కూడా అన్నదాత సంబంధించినటువంటి అకాల వర్షం లేకపోతే అతివృష్టి, అనావృష్టి ఎప్పుడూ అన్నదాతను ఇబ్బంది పెడుతూనే ఉంది. గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వానకు ఐకేపీ సెంటర్లో కానీ ఇటు మార్కెట్లో కానీ పోసినటువంటి ధాన్యం తడిసి ముద్దయి మొలకెత్తే పరిస్థితి కనబడ్డది. తాను ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంట మరి చేతికొచ్చే సంద సమయాన మరి అమ్మడానికి తీసుకొని పోతే, మార్కెట్ తీసుకపోతే ఇలా అకాల వర్షం పడి మరి వడగళ్ళ వానకు ఆ తడిసి ముద్దే కళ్ళ ముందే మొలకెత్తుతూ ఉంటే ఆ రైతు గుండెలు అవిసిపోయే పరిస్థితి ఉంటుంది. ఆవేదన చెప్పుకోలేని పరిస్థితి ఉంటుంది. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడి మరి శ్రమించి, ఎందుకంటే ఎండనక వాననక రాత్రనక పగలనక దానికి సంబంధించి ఆ చిన్న పిల్లాన్ని పెంచినట్టుగా పెంచుకొని మరి తీసుకొచ్చి ఆ పైరును మరి అది చేసుకొని దాన్ని ధాన్యంగా మలిచి దాని కష్టాన్ని మొత్తం కూడా చెమటగా మరి అది చేసుకొని దాన్ని పంట పండిస్తే తీసుకొస్తే ఇలా ప్రకృతి కూడా రైతును ఆగం చేస్తూనే ఉంది. ఒక పక్క పాలకులు ఇబ్బంది పెడతా ఉన్నారు, తర్వాత మరో పక్క ప్రకృతి కూడా రైతుతో ఆడుకుంటూనే ఉంది. అయితే ఇక్కడ ఇప్పటికైనా కూడా ఐకేపీ సెంటర్లో కానీ ఇటు మార్కెట్లో పోసిన దాన్ని మాత్రం మరి తడిసింది అని చెప్పేసి అనే నెపం చూపించి మరి రైతుకు ధర తగ్గించడం, తర్వాత అది కొనబు మరి తర్వాత ఆరబెట్టడం కాకుండా రైతును మీరు ఆదుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది ఎలా ఉన్నా కూడా మీరు మద్దతు ధర ఇచ్చి కనుక తీసుకుంటే ఆ రైతు కొంత కుదుటపడే అవకాశం ఉంది. ఎందుకంటే తాను పెట్టిన పెట్టుబడికి, తాను పండించిన పంటకు దిగుబడికి ఎక్కడ కూడా సంబంధం లేకుండా పోతుంది. ఎప్పుడు కూడా రైతు ఇంక ఇబ్బందులనే ఉంటాడు. అయినా కూడా మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రభుత్వ పరంగా ఆ యొక్క సంబంధించినటువంటి రైతును ఆదుకోవాలి. తర్వాత అధికారులు కూడా మరి ఆ సంబంధించినటువంటి రైతును ఇబ్బంది పెట్టకుండా తాను పండించిన పంటను మరి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కూడా తీసుకోవాలని చెప్పేసి అందరి పక్షాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క వార్తను మనం చూడవచ్చు. వరంగల్ వాయిస్ దినపత్రికలో ఈ వార్తను ప్రచురించింది.